హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు వీణవంక మండలం నర్సింగపూర్ గ్రామంలో సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలకుల హయాంలో ప్రజలు తీవ్ర నష్టపోయారని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలను నెరవేర్చడంతో పాటు నిరుపేదల సంక్షేమం కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు గంగాడి రాజిరెడ్డి, తిరుపతి రెడ్డి, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు శీలం సురేందర్ రెడ్డి, గ్రామ నాయకులు కొండల్ రెడ్డి, సమ్మిరెడ్డి, ఖాజా, తిరుపతి, చంద్రమౌళి, సమ్మయ్య, సంపత్, గురువయ్య, రవీందర్ గ్రామస్తులు పాల్గొన్నారు. జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా వీణవంక మండల ఇన్ఛార్జిగా జిల్లా కాంగ్రెస్ ఉప అధ్యక్షులు కల్వల రామచంద్రం, జిల్లా ప్రధాన కార్యదర్శి గోపు మల్లారెడ్డిలు నియామకం. మండల కేంద్రంలో నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ భాజపా ప్రభుత్వం దేశ రాజ్యాంగాన్ని మార్చే కుట్రలను ప్రజలందరికీ తెలియజేస్తూ జాతిపిత మహాత్మా గాంధీ మరియు రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారి త్యాగాలను తెలియజేస్తూ ప్రజలను చైతన్యవంతం చేయడం కోసమే ఈ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం వీణవంక మండలంలో ఈ నెల 4న చల్లూరులో ప్రారంభించిన 11న వీణవంకలో ముగింపు కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుస్సేన్, నాయకులు గంగాడి తిరుపతి రెడ్డి, ఈదునూరి పైడి కుమార్, కల్వల సదాశివరెడ్డి, బండారి లక్ష్మణ్, గుంపుల గట్టయ్య, సురేష్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
దేశం నలుమూలల నుండి చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ, స్వతంత్రం సాధించిన కాంగ్రెస్ పార్టీని, మహాత్మా గాంధీని మరిపియడానికి, అట్లనే జై భీమ్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ను మరిపియడానికి, సంవిధాన రాజ్యాంగాన్ని మారడానికి బీజేపీ ఎన్నో కుట్రలు వంతుంది. ఆ కుట్రల భాగంలో మొన్న అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు అంబేద్కర్ గారిపై చేయడంతో మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పెద్దలంతా ఒక నిర్ణయం తీసుకొని పల్లె పల్లెకు గడప గడపకి కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్త తీసుకుపోయి ఏదైతే ఈ మతతత్వ పార్టీల కుట్రలు తిప్పికొట్టి ఇంత చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేయాలని కుట్రలు అందున్నందుకు మనము ప్రతి కార్యకర్త ఇక్కడ నాయకులు అందరం కష్టపడి గ్రామ గ్రామం పల్లె పల్లె గడప గడపకు ప్రతి ఒక్కరికి ఇవి ఈ చేరవేయాలని ఒక పెద్ద కార్యక్రమం తీసుకున్నారు.
మరి ఏఐసిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాజ్యాంగం మీద, అలాగే జై బాపు గాంధీ గారి మీద, జై సంవిధాన్ రాజ్యాంగం దాని పట్ల కొంతమంది వ్యక్తులు అంటే బీజేపీ వారు ఈ అమిత్ షా గారు మరి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మరి దీన్ని మరి బాపును మర్చిపోవాలని, రాజ్యాంగాన్ని తిరగరాయాలని, మరి 400 సీట్లు వస్తే మళ్ళీ రాజ్యాంగం మళ్ళీ రాస్తామని చెప్పి ఈ బీజేపీ వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి దాన్ని ప్రతి ఇంటింటికి, ప్రతి గడప వరకు తీసుకుపోవడానికి మరి.
నిర్ణయించినటువంటి ప్రోగ్రాము జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని వీణవంక మండలంలో షెడ్యూల్ ఈరోజు తయారు చేయడం జరిగింది. ఇందులో ఈ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జిగా ఇచ్చేసినటువంటి జిల్లా ఉపాధ్యక్షులు రామచంద్రన్న గారికి, అలాగే జనరల్ సెక్రటరీ మల్లారెడ్డి అన్న గారికి, దాంతోపాటుగా మండల సీనియర్ నాయకులు అందరూ కూడా కూర్చొని ఈరోజు ఈ షెడ్యూల్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్లుండి 4వ తారీఖు నుంచి వెళ్ళి ప్రతి గ్రామంలో పాదయాత్ర చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వారం రోజులలో 11వ తారీఖులో వరకు పూర్తి చేసినందుకు ప్రతి గ్రామం ఏ రోజు ఏ గ్రామాలు అనేది కూడా నిర్ణయించడం. ఈ యొక్క కార్యక్రమాన్ని మండల స్థాయి.